అంధకారంలో ఉన్నటువంటి జీవితాల్లో వెలుగులు నింపాలి అంటే అది విద్యతోటే సాధ్యం అని చెప్పి నమ్మినటువంటి వ్యక్తి ఆనాడు కేసీఆర్ గారి మెదల్లోంచి నుంచి పుట్టకొచ్చిన గురుకులాలని తీర్చిదిద్ది బడుగు బలహీన వర్గాలు పేద పిల్లల జీవితాల్లో వెలిగిన నింపినటువంటి నాయకుడు ఆనాటి ఆఫీసర్ ఈనాడు మనందరి నాయకుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని ప్రసంగించాల్సిందిగా కోరుతా ఉన్నా జై తెలంగాణ అమ్మాయిలు మీరు కూడా జై తెలంగాణ థ్యాంక్ యూ వెరీ మచ్ సభాధ్యక్షులు పట్టణ బిఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు శ్రీ పగడాల నాగరాజు గారికి అదేవిధంగా నేటి ముఖ్య అతిథి తెలంగాణ రాష్ట్రాన్ని కేవలం భారతదేశంలోనే కాదు ప్రపంచ పటంలోనే ఒక గొప్ప రాష్ట్రంగా నిలబెట్టిన భారత రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంట్ మరి మాజీ ఐటీ శాఖ మంత్రులు గౌరవనీయులపదలు శ్రీ కేటి రామారావు గారు అదేవిధంగా మరొక మాజీ మంత్రివర్యులు శ్రీ పువ్వాడ అజయ్ గారు అదేవిధంగా మరి డాక్టర్ రెడ్డి గారు అలాగే మరి ఎంపీ రవిచంద్ర గారు నామా నాగేశ్వరరావు గారు మరి తాత మధు గారు మరి పెద్దలు మీరందరూ కూడా వేదిక మీద ఉన్నారు వేదిక కింద కూడా చాలామంది పెద్దలు ఉన్నారు మీ అందరికి కూడా మరి నమస్సు మాంజలు తెలుపుతూ మరి మొట్టమొదట మా చిరకాల మిత్రుడు కృష్ణ గారిని మళ్ళీ కలిసినందుకు చాలా చాలా ఆనందంగా ఉంది మీకందరికీ ఒక నిమిషం టైం ఉంటే వారితో నా అనుబంధాన్ని మీతో పంచుకుంటాను నేను రెండు వేల పన్నెండులో హార్వర్డ్ యూనివర్సిటీ నుంచి గ్రాడ్యుయేట్ అయిన తర్వాత మళ్ళీ పోలీసు ఉద్యోగానికి పోవడం ఇష్టం లేక నాలాగా అవకాశం రాని లక్షలాది మంది విద్యార్థులు ఎంతో మంది పేదరికంలో మగ్గుతున్నారని చెప్పి నేను ఆనాడు మరి పోలీసు ఉద్యోగానికి పోకుండా గురుకుల పాఠశాలకు వచ్చాను గురుకుల పాఠశాలకు వచ్చినప్పుడు మొట్టమొదటి అడుగు క్రమంలో పెట్టి గురుకుల పాఠశాలల్లో పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుండి ఇప్పటి వరకు చదువుతున్న విద్యార్థులందరినీ ఒక్కసారి కలుసుకోవాలని చెప్పి సాయంత్రం ఏడు గంటలకు ఖమ్మంలో ఏదైనా ఒక స్పేస్ ఉందో చూడండి అంటే కృష్ణ గారు తన డిగ్రీ కాలేజ్లో ఒక క్లాస్ రూమ్ను మాకు స్పేర్ చేశారు మరి వారు ఏ ఉద్దేశంతో చేశారో నాకు తెలియదు కానీ అది ఈరోజు ఒక చరిత్రకు మూల బిందు అయింది అక్కడ ఎంతోమంది విద్యార్థులు చాలా టెన్త్ క్లాస్లో ఫస్ట్ క్లాస్లో పాస్ అయిన విద్యార్థులు మరి స్వీపర్లుగా పనిచేస్తున్నారు క్లీనర్లుగా పనిచేస్తున్నారు కూలీలుగా పనిచేస్తున్నారు ప్రతి ఒక్కరు కూడా ఆ రోజు కన్నీరు మున్నీరుగా విలపించారు మేము చదువుకున్నాము కానీ మాకు ఏ అవకాశాలు లేవని అందుకొరకు ప్రపంచంలో పెద్ద పెద్ద విశ్వవిద్యాలయాలకు ఉండే అల్లులే నెట్వర్క్ను స్థాపించాలని కృష్ణ గారి డిగ్రీ కళాశాలలోనే మరి మేము ఆ రోజు ఆ నిర్ణయం తీసుకోవడం జరిగింది మిత్రులారా కట్ చేస్తే ఈ ఆ స్వేరు అనే పదం ఆక్స్ఫర్డ్ డిక్షనరీలో చేరింది మిథులారా మీరు ఒక్కసారి ఆలోచించండి దానికి మూల కారకులు మరి కృష్ణ అని నేను అనుకుంటున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్ మరి కాలేజీ అని తెలిసి ఇప్పుడే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా ఓకే మిథులారా మిథులారా దయచేసి ఇది కేవలం ఒక రాకేష్ రెడ్డి మల్లన్న లాగా దయచేసి చూడకండి మీరందరూ కూడా పట్టభద్రులు ఇది ఎలక్షన్ల ప్రచార సభ మాత్రమే కాదు ఇది ఒక గొప్ప మేధో మదనం బాగా చదువుకున్న విద్యార్థులు వారి భవిష్యత్తుకు ఎవరు బంగారు బాట వేస్తారు వాళ్ళ భవిష్యత్తుకు ఎవరు గ్యారంటీ ఇస్తారు గ్యారంటీ అంటే సడన్గా మీకు ఎవరు గ్యారంటీలు గుర్తుకొస్తాయి ఇప్పుడు గ్యారంటీలకు వాల్యూ పోయింది ఎవరన్నా గ్యారంటీ అంటే సడన్ ఎవరు గుర్తుకొస్తున్నారు ఎవరు రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డి ఆర్ఆర్ ఆర్ఆర్ఆర్ సో ఈరోజు ఆ విధంగా కాకుండా మరి ఎవరు మన జీవితాల గురించి డీప్గా ఆలోచించే వ్యక్తులు ఎవరు మన జీవితాల గురించి చట్టసభల్లో కూర్చొని మన గలం కాగలిగే వ్యక్తి ఎవరు ఆ వ్యక్తి గుణగణాలు ఏ విధంగా ఉన్నాయి ఇది చూడాల్సిన బాధ్యత పట్టభద్రులుగా మనకున్నది బికాస్ ద నేషన్స్ ఆర్ రన్ బై ఇంటెక్చువల్స్ ఇంటలెక్చువల్స్ హు గివ్ కంట్రీస్ ఇంటలెక్చువల్స్ ఆర్ ద పీపుల్ హేవ్ ద డైరెక్షన్స్ టు నాట్ ద కంట్రీస్ బట్ ద సివిలైజేషన్స్ అంత గొప్ప ఇంటలెక్చువల్స్ ఈరోజు మా కళ్ళ ముందర మీరు కింద కూర్చొని ఉన్నారు అందుకొరకు మీ మీద ఒక చరిత్రాత్మకమైన రెస్పాన్సిబిలిటీ ఉందన్న ఉద్దేశంతోనే నేను ఈరోజు మాట్లాడుతున్నాను మిథులారా నేను ఒక మనిషి మంచివాడా చెడ్డవాడా అని తెలుసుకోవడం కోసం వాళ్ళు చదివిన వాళ్ళు పుట్టి పెరిగిన వాతావరణం వాళ్ళు తల్లిదండ్రులు చేసిన పని అదే విధంగా వాళ్ళు చదివిన విద్యాలయాలు విధంగా మరి వాళ్ళు పెద్దదైన తర్వాత చేసిన ఉద్యోగాలు వాళ్ళు ఏ విధంగా రాజకీయాల్లోకి వచ్చారు ఇవన్నీ కూడా చూడాల్సిన బాధ్యత మేధావులుగా మరి పట్టబద్దులుగా మనకందరికీ ఉంటుంది ఈరోజు నేను రాకేష్ రెడ్డి గారి దగ్గరికి పోయే ముందు నేను కేసీఆర్ గారి గురించి మరి రేవంత్ రెడ్డి ఇప్పుడున్న ముఖ్యమంత్రి వాళ్ళ థింకింగ్ గురించి నేను ఒక రెండు ఎగ్జాంపుల్స్ చెప్తాను మీరు అర్థం చేసుకుంటారు నేను గురుకుల పాఠశాలలో సెక్రటరీగా ఉన్నప్పుడు జ్యోతి అనే ఒక అమ్మాయి ఉండేది నైన్త్ గ్రీడర్ ఈ జ్యోతి అనే అమ్మాయి చాలా మంచి స్ప్రింటర్ అంటే హండ్రెడ్ మీటర్స్ పరుగు పందం పరిగెత్తే అమ్మాయి చాలామంది టీచర్లు నా దగ్గరికి వచ్చి ఈ అమ్మాయిని గోవా యూత్ గేమ్స్కి పంపిస్తే తప్పకుండా గోల్డ్ మెడల్ అంటే మేము వన్ అండ్ హాఫ్ లాక్ రూపీస్ మా బడ్జెట్ నుంచి తీసి జ్యోతికి మేము ఎక్కడికి ఇచ్చాము జ్యోతిని గోవాకి పంపించాము పంపిస్తే జ్యోతి సిల్వర్ మెడల్ తీసుకొని మా దగ్గరికి వచ్చింది సిల్వర్ మెడల్ తీసుకు ఎక్కడో మారుమూల గిరిజన ప్రాంతాల్లో పుట్టిన జ్యోతి డిండి ప్రాంతంలో పుట్టిన జ్యోతి సిల్వర్ మెడల్ మెడలో వేసుకొని నా దగ్గరికి వచ్చింది మేమందరం కూడా కలిసి ఆ అమ్మాయికి సంక్షేమ భవన్లో సన్మానం చేశాం తర్వాత జ్యోతి అన్న సార్ చాలా రోజుల నుంచి మా పేరెంట్స్ని నేను చూడలేదు ఒక్కసారి పోయి చూసేస్తానని చెప్పింది సార్ అమ్మ పోయిరా తల్లి అని చెప్పి పంపించినాం డిండికి పోయిన జ్యోతి ఒక నెల తర్వాత వాపస్ రాలేదు రెండవ నెల తర్వాత వాపసు రాలేదు మూడవ నెల తర్వాత ప్రిన్సిపల్ పద్మ నా దగ్గరికి వచ్చి సార్ జ్యోతి మళ్ళీ రాలేదంటే నేను ఒక ఒక ప్రిన్సిపల్ను ఇద్దరు టీచర్లు ఇచ్చి జ్యోతి ఇంటికి పంపిస్తే జ్యోతి మెడలు ఉండాల్సిన సిల్వర్ మెడల్ పోయి మంగళసూత్రం వచ్చింది నైన్త్ గ్రేడర్ మొన్న అమ్మాయి తన ఇద్దరు పిల్లల్ని పట్టుకొని నా దగ్గరికి వచ్చింది నాకు చాలా బాధ అనిపించింది పోలీసు వాళ్ళ దగ్గరికి పోయాము పోలీసు వాళ్ళ దగ్గరికి పోయి మీరు వరే బాల్య వివాహం అయ్యా కేసు రిజిస్టర్ చేయాలంటే ఊరందరూ మమ్మల్ని అందరినీ జైలు వేసిన ఈ అమ్మాయికి మేము పెళ్లి చేయాలనుకున్నాం చేసినవన్నీ మొండిగా అన్నారు నేను అదే విషయం అక్కడి నుంచి కట్ చేస్తే నేను అదే విషయం ఒక రివ్యూ మీటింగ్లో నాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి దగ్గర సార్ మన పిల్లలు మరి ముఖ్యంగా అమ్మాయిలు ఈ అభద్రతా భావంతో ఇళ్లలో పెళ్ళి అనే ఒక ఏదైతే తంతు ఉన్నదో అది అర్థాంతరంగా వాళ్ళ మీద రుద్దుతున్నాడు పేరెంట్స్ వాళ్ళకు కూడా ఎన్ని కళలుంటాయి ఆ కళలన్నీ కూడా మరి సమాధి అయిపోతున్నాయని చెప్తే ముఖ్యమంత్రి గారు ఒక్క దెబ్బతోని ముప్పై ముప్పై ప్లస్ ఇరవై నాలుగు యాభై ఐదు రెసిడెన్షియల్ డిగ్రీ కళాశాలలు అమ్మాయిలకు ఇచ్చారు నేను అన్నాను సార్ ఇది ఒక్కొక్కటి ఇరవై కోట్లు ముప్పై కోట్లు అవుతుంది ముప్పై కాదు ముప్పై వేల కోట్లైనా పర్వాలేదు అర్జెంటుగా ఈ కాలేజీలు పెట్టి ప్రవీణ్ అన్నాడు ఇప్పుడు మళ్ళీ కట్ చేస్తాను ఆ కాలేజీలో ఒక అమ్మాయి జాయిన్ అయింది రాణి గుంట కింది రాణి తల్లిదండ్రులు ఇద్దరు గూత కార్మికులు కూలీలు ఆ అమ్మాయి మల్గినార్ జిల్లాలో మెడికల్లో ఇంజనీరింగ్లో సీట్ వచ్చిన ఆ ఫీజు నేను కట్టలేనని చెప్పి తల్లిదండ్రులు చెప్తే అమ్మాయి నీకు పెళ్లి చూపులు చూస్తాను బిడ్డ అని చెప్పి పెళ్లి చూపులు చూస్తుంటే ఆ టీచర్లు సార్ రాణి చాలా బ్రిలియం స్టూడెంట్ ఆ అమ్మాయి జీవితం నాశనం కాకూడదు మీరు ఏమైనా చేయండి అంటే రాణిని అర్జెంట్గా తీసుకొచ్చి కేసీఆర్ గారి పెట్టిన ఏదైతే గురుకుల డిగ్రీ కళాశాలలో అందులో రాణిని మరి మూడు సంవత్సరాలు చదివించి వంద రోజుల డేటా సైన్స్ ప్రోగ్రామ్ ఫ్రీగా ఇస్తే రాణి రెండు సంవత్సరాల తర్వాత ట్విట్టర్లో జాయిన్ అయింది ట్విట్టర్లో జాయిన్ అయ్యి రాని సంవత్సరానికి ముప్పై మూడు లక్షల రూపాయల ప్యాకేజీ తీసుకుంటుంది మిత్రులారా కానీ రాణి అక్కడి నుంచి ట్విట్టర్ వెళ్ళేసి ఇప్పుడు ఎయిర్బిఎంబి పోయింది నాకు నిన్నలో ఒక మిత్రుడు చెప్పాడు సార్ రాణి ఏర్బిఎన్పి కూడా వదిలేసింది ఆమె నేను ఒక ఎలాన్ లాగా కావాలని అనుకుంటున్నానని చెప్పి రాణి చెప్పిందంటే మీరు ఒకసారి అర్థం చేసుకోండి విద్య అనేది విద్య విలువ తెలిసిన వ్యక్తి మరి కేసీఆర్ గారు ఇప్పుడు అక్కడ నుంచి కట్ చేసి రైట్ సైడ్ వస్తాను ఇప్పుడున్న ప్రభుత్వం ఇప్పుడున్న ప్రభుత్వం చెప్పమంటారా లేకపోతే ఆపమంటారా ఓకే డన్ వెరీ గుడ్ మీకేం బోర్ పెడతలేదుగా వెరీ గుడ్ సో ఒక పది సంవత్సరాల నిప్పు లాంటి నిజమైన పాలన జీవితాలను మార్చిన పాలన గురించి అన్నం ఉడికిందా లేదా అనడానికి అన్ని మెతుకులు పిసకుండా ఒక్క మెతుకు పిసికి మాత్రమే ఇది చెప్పాను ఇప్పుడు రైట్ సైడ్ వస్తాను ఇప్పుడు భువనగిరి పట్టణం భువనగిరి పట్టణంలో శైలజ దివ్యశ్రీ అండ్ వైష్ణవి అనే ఇద్దరు అమ్మాయిలు మధ్యాహ్నం ఒంటి గంటకు శైలజ అనే ఆ ప్రిన్సిపల్ ఆ హాస్టల్ వార్డెన్ తిట్టిందని చెప్పి ఒంటి గంటకు మరి ఇద్దరు కలిసి చున్నీలు వేసుకొని సూసైడ్ చేసుకున్నారు ఒక్కటేసారి ఎవ్వరూ ఆ అమ్మాయిలను చూడడానికి రాలేదు తల్లిదండ్రులు వికలాంగులు పేదవాళ్ళు ఎవరు చూడడానికి రాలేదు అదే భేవనగిరి పట్టణంలో కూర శ్రీకాంత్ అనే ఒక ఆటో డ్రైవర్ ఒక కూలీ కొడుకు ఆరో తరగతిలో ఏప్రిల్ తొమ్మిదో తారీఖు నాడు ఉగాది పండుగ రోజు విషాహారం తిని ముప్పై తొమ్మిది విద్యార్థులు అదే భువనగిరి గురుకుల పాఠశాలలో విషాహారం బాధనబడి మూడు రోజులు వాంతులు విరేచనాల బారిన పడితే ఒక్కరు కూడా చూడడానికి రాలేదు అందులో అనే అబ్బాయి క్లాస్లో వెనుక కూర్చొని అట్లా అచేతనంగా పడిపోయి ఉంటే ఆ అబ్బాయిని ఎవరో చూసి సార్ చనిపోయేటట్టుందంటే భువనగిరిలో ఒక చిన్న ప్రైవేట్ హాస్పిటల్కు వాళ్ళే విద్యార్థులు తీసుకొని పోయి నుంచి చావు బతుకుల్లో బీపీ నైంటీ బై సిక్స్టీ ఉన్నప్పుడు తీసుకుపోయి రెయిన్బో హాస్పిటల్లో పడితే అమ్మాయి అబ్బాయి చనిపోయాడు రెండిట్లో నేను ఎందుకు చెప్తున్నా విషయం అంటే ఈ రెండు సంఘటనల్లో ముఖ్యమంత్రి గారు నేను ముఖ్యమంత్రి గారిని ఎందుకు చెప్తున్నా అంటే ఆ ముఖ్యమంత్రి గారే ఈరోజు తెలంగాణకు సంక్షేమ శాఖ మంత్రి ఆ ముఖ్యమంత్రి గారే తెలంగాణకు హోంమంత్రి ఇదే ముఖ్యమంత్రి కనీసం ఆ విద్యార్థుల తల్లిదండ్రులతో ఫోన్లో మాట్లాడడం కానీ లేకపోతే వాళ్ళను తన దగ్గరికి పిలిపించుకోవడం కానీ లేకపోతే ఆ సంఘటన కారకులైన ఉపాధ్యాయులను దగ్గరికి పిలిపించి ఎందుకైనా అడగడం కానీ ఏమీ చేయలేదు సూర్యాపేటలో ఇమాంపేటలో వైష్ణవైన ఒక అమ్మాయి సడన్గా సూసైడ్ చేసుకుంటే అర్జెంట్గా వెళ్ళిన బికా ఐ వాస్ నాట్ ఎ సెక్రటరీ ఐ వాజ్ ఎ పొలిటీషియన్ బట్ ఐ థాట్ షీజ్ లైక్ మై డాటర్ నేను పోతే ఫ్రీజర్లో ఆ బాడీ అలా పడి ఉన్నది అదే సూర్యాపేట హిమాంపేట కాలేజ్లో కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఎప్పుడు ఎంతో మంది డాక్టర్లు ఏమో ఇంజనీర్లను చేసినాం అదే డాక్టర్లు ఇంజనీర్లు కావాల్సిన బిడ్డ ఈరోజు ఫ్రీజర్లో అచేతనంగా పడిపోయిన అమ్మాయిని అట్లా ముట్టుకుని అనసేవాడిని ఎంత బాధ ఉంటుందండి ఆ అమ్మాయి రేపు ఇంజనీర్ అయి ఉండేదేమో డాక్టర్ అయి ఉండేదేమో నాలాదా ఒక ఐపీఎస్ ఆఫీసర్ అయి ఉండేదేమో లేకపోతే బిజీఆర్ లాగా ఒక పెద్ద కాలేజ్ పెట్టి ఉండేదేమో లేకపోతే కేటీఆర్ గారు లాగా ఎమ్మెల్యే అయి ఉండేదేమో మినిస్టర్ అయి ఉండేదేమో కానీ ఈరోజు ఆ అమ్మాయి అట్లా పడిపోయింది తల్లిదండ్రులు మేసన్ అంటే భవన నిర్మాణ కార్మికులు వాళ్ళని చూడడానికి ఎవరు రాలేదండి అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే స్పందించే నాయకుడు ఎంపిక చేసిన అభ్యర్థి రాకేష్ రెడ్డి ఏమాత్రం హృదయం లేని నాయకుడు ఎంపిక చేసిన అభ్యర్థి ఆయన పేరు తెలుసా దీని మార్ మళ్ళన్న అది అది సెకండ్ ఎపిసోడ్ మళ్ళీ చెప్తా మీకు టైం ఉంటే సో మీరు ఈ వ్యక్తులను ఎంపిక చేసిన నాయకుల మనో మనోగతాన్ని చూడండి వాళ్ళ స్పందించే విధానాన్ని చూడండి కీర్తన అనే ఒక అమ్మాయి నడిగూడలో కరెంటు షాక్ కొట్టి కాలేజీలో రెండు చేతులు పోతాయి రెండు చేతులు పోతాయి ముఖ్యమంత్రి గారు చెప్తే నువ్వు ఏం చేస్తావో తెలియదు ఏమైతే తెలియదు నా అమ్మాయికి చేతులు రావాలంటే ముప్పై ఆరు లక్షలు పెట్టి జర్మనీ నుంచి చేతులు తెప్పించి ఆ అమ్మాయికి పెట్టాము కృత్రిమ చేతులు ఇలా గురుకుల పాఠశాలలో ఇరవై ఐదు ముప్పై నలభై నలభై మంది హాస్టల్లో విద్యార్థి చనిపోతే మేము సంక్షేమ భవన్ దగ్గరికి పోయి ఒక రోజంతా తీసేసి రేవంత్ రెడ్డి గారు మీ పాదాలకు పాల ఏమంటారు మీ పాదాలను పాలతో అడుగుతాం దయచేసి ప్రతి కళాశాలల్లో స్కూళ్ళల్లో కౌన్సిలర్లను బట్టి విద్యార్థుల మనోవేదనను అర్థం చేసుకున్న విధంగా చేయండి అంటే ఒక్కరోజు కూడా స్పందించని వ్యక్తి ఆ పార్టీకి మనం ఎందుకు ఓటేయాలి ఒక్కసారి ఆలోచించండి బికాజ్ యువర్ ఆల్ ఇంటలెక్చువల్స్ యువర్ ఆల్ గ్రాడ్యుయేట్స్ యు రీడ్ యు డీల్ విత్ సిచ్యుయేషన్ యు డీల్ విత్ బుక్స్ ఎవ్రీడే యు డీల్ విత్ నాలెడ్జ్ యుర్ నాట్ ఇల్లిటరేట్ పీపుల్ సో మీరు అర్థం చేసుకోవాలి ఒక వ్యక్తి రాకేష్ రెడ్డి అలా రాకేష్ నెక్స్ట్ రాకేష్ రెడ్డి దగ్గరికి వద్దాము ఆయన చెప్పుకోలేదు బాబా మాడెస్ట్గా ఆయన చెప్పలేదు నేను చెప్తాను రాకేష్ రెడ్డి రైతు కుటుంబంలో పుట్టిండు రైతు కుటుంబంలో పుట్టి పదో తరగతి డిస్టింగ్షన్లో పాస్ అయి ఇంటర్మీడియట్ కూడా స్టేట్ ర్యాంకర్గా మారి స్టేట్ బ్యాంకర్గా మారిన తర్వాత అక్కడి నుంచి కఠోరమైన ఎంట్రెన్స్ రాసి మరి ఐఐటీలతో సమానంగా ఈ దేశంలో నడుస్తున్న బిట్స్ పిలానీలో జాయిన్ అయ్యం మిథిలారా బిట్స్ పిలాని ఈస్ నాట్ ఎన్ ఆర్డినరీ ఇన్స్టిట్యూషన్ ఇఫ్ యు సీ ద లిస్ట్ ఆఫ్ అల్ ఆఫ్ బిట్స్ పిలాని యూ విల్ బి డమ్ ఫౌండెడ్ మిథిలారా సబీర్ బాటియా గురించి విన్నదా మీ తరం వినుండదు అసలు ఈమెయిల్ అనేది ఈ ప్రపంచానికి తెలవనప్పుడు ఈమెయిల్ అనే ఒక ని కనిపెట్టి దానికి హాట్ మెయిల్ డాట్ కామ్ అని పేరు పెట్టి ప్రపంచానికి పరిచయం చేసిన సబీర్ భాటియా బిట్స్ పిలాని స్టూడెంట్ మిత్రులారా ఒక్కసారి ఆలోచించండి ఆ సబీర్ భాటియా బిట్స్ పిలానీలో చదివి హాట్ మెయిల్ డాట్ కామ్ సృష్టించి అక్కడి నుండి అదే హాట్ మెయిల్ డాట్ కామ్ దాదాపుగా నాలుగు వందల మిలియన్ డాలర్లకు బిల్ గేట్స్ కమెంట్ ప్రపంచంలో అత్యంత కుబేరుడైన బిల్ గేట్స్ మన బిడ్స్ విద్యార్థి విద్యార్థిండి ఆ బిడ్స్ పిలా నుంచి చదువుకున్న మన బిడ్డ గోల్డ్ మెడల్ వచ్చిన బిడ్డ రైతు బిడ్డ రాకేష్ రెడ్డి బాబా కళ్యాణి బాబా కళ్యాణి ఈజ్ ఓనర్ ఆఫ్ ద కంపెనీ కాల్ భారత్ ఫోర్జ్ ఆ భారత్ ఫోర్జ్ అనే కంపెనీ ఎన్నో గొప్ప మరి ఆవిష్కరణలు చేసింది ఈరోజు మరి భారత్ ఫోర్జ్ కంపెనీ మూడు బిలియన్ డాలర్ల పరిచయం ఈ విధంగా మరి ఎంతో గొప్ప వ్యక్తులున్న ఆ బిడ్స్ నుంచి వచ్చిన రాకేష్ రెడ్డి ఈరోజు మన ఎమ్మెల్సీ అభ్యర్థి మరి రైట్ సైడ్ తీన్మార్ మల్లన్న దగ్గరికి వస్తే తీన్మార్ మల్లన్న యాభై ఆరు కేసులు ఉన్నాయండి ఆయన మీద పట్టభద్రుల ప్రతినిధి చట్టసభల్లో కూర్చున్న వ్యక్తి యాభై ఆరు కేసులున్న వ్యక్తి కావాలన్నా లేకపోతే మరి ఎన్నో గొప్ప బుక్కులు రాసిన రాకేష్ రెడ్డి లాగా కావాలన్నా ఎవరు కావాలి రాకేష్ రెడ్డి కావాలంటే రెండు చేతులు ఎత్తండి మీరు మధ్యలో ఎదురవు లేదంటే మీకు తిర్మాన్ మల్లన్న కావాల్సినట్టుంది రెండు చేతులు ఎత్తండి రాకేష్ రెడ్డి కావాలంటే రెండు చేతులు ఎత్తండి థ్యాంక్ యూ వెరీ మచ్ మిత్తులారా మీరు అందరూ పట్టభద్రులు తిర్మాన్ మల్ అన్న కేసులు యాభై ఆరును ఒక్కసారి అనలైజ్ చేస్తే క్రిమినల్ ఇంటిమిడేషన్ మార్ఫింగ్ ద ఫోటోగ్రాఫ్స్ ఆఫ్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత అండ్ అదర్ ఉమెన్ అండ్ పోస్టింగ్ దమ్ ఇన్ ద యూట్యూబ్ కెన్ యూ టాలరేట్ దిస్ మన వీడియోలు మన ఫోటోగ్రాఫ్స్ గూగుల్ డౌన్లోడ్ చేసుకొని గూగుల్ నుంచి డౌన్లోడ్ చేసుకొని ఎవరన్నా మార్పు చేసి పబ్లిక్ డొమైన్లో పెడితే మనం ఊరుకుంటామా మన ఫోన్ నెంబర్స్ మన కన్సెంట్ లేకుండా పబ్లిక్ డొమైన్లో పెడితే మనం ఊరుకుంటామా మన ఫోన్ నెంబర్స్ ఎవరైనా పెడితే ఊరుకుంటామా సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్లో అర్జెంటుగా పోయి ఐటీ యాక్ట్ కింద పోలీస్ కేసు పెడతాం మెడ మీద ఖర్చు పెట్టి నువ్వు డబ్బులు ఇస్తావా అయ్యేవా బిడ్డా అని చెప్పి బ్లాక్ మెయిల్ చేసే మనం ఊరుకుంటామా To of suicide, can you tolerate this? Just can't. A person who is booked under 56 police cases who has spent 70 days in Chanchal Guda Central Jail, how can he be the representative of graduates in Telangana legislative council? Just think about this, my dear friends. You you judge a person by the content of his character, you judge the person by the language he speaks, you judge the person by the words which లిటర్ ఈజ్ లాంగ్వేజ్ ఈరోజు రాకేష్ రెడ్డి ఇంగ్లీషులో తెలుగులో చక్కగా అనర్గలంగా ఒక్క భూతుపదం కూడా లేకుండా ఎంత చక్కగా తన మనోభావాలను మనం ముందర పెట్టిండు తిమ్మార్ మల్లన్న గారు పెట్టగలరా పెట్టగలరా పొద్దున క్యూనిస్లో ఆయన మాట్లాడే భాష మీకు అర్థమై చెప్పుతోని కొడతా అనే భాష మాట్లాడే వ్యక్తి పట్టభద్రులకు ఏ విధంగా ప్రతినిధిగా ఉండగలడు దయచేసి మీరు ఆలోచించాలి మీ పేరెంట్స్కి చెప్పాలి మీ ఫ్రెండ్స్కి సోషల్ మీడియా ద్వారా మీ ఫ్రెండ్స్కి అందరికీ వివరించాలి దిస్ ఈజ్ గోయింగ్ టు బి ద రియల్ రిప్రజెంటేటివ్ ఆఫ్ గ్రాడ్యుయేట్స్ ఇన్ తెలంగాణ యార్ ఈజ్ మా లాంటి వాళ్ళందరికీ ప్రోత్సహిస్తున్న వ్యక్తి మరి కేటీఆర్ గారు మా లాంటి వాళ్ళందరినీ కూడా ఆయన గురించి ప్రోత్సహిస్తూ యూ హ్యావ్ టు గో ఫార్వర్డ్ అని చెప్పి యూ హ్ టు యునో యూ అవుట్ యువర్ ఐడియాస్ బిఫోర్ పీపుల్ అని చెప్తున్న మరి గొప్ప నాయకులు కేటీఆర్ గారు ఐఎం రియల్లీ థ్యాంక్ఫుల్ టు ఎమ్ ఫ్రమ్ బాటమ్ ఆఫ్ మై హార్ట్ సో మిథులారా అందుకొరకే దయచేసి మీ ఓటు ఈ రోజు రాజేష్ రెడ్డి ఎమ్మెల్సీగా మరి లెజిస్లేటివ్ కౌన్సిల్ లో కూర్చుంటే ఈ రోజు మీరందరూ కూడా లెజిస్లేటివ్ కౌన్సిల్ లో కూర్చున్నట్టే రాకేష్ రెడ్డి ఒకవేళ ఎమ్మెల్సీ అయితే అశోక్ నగర్ లో బిల్సు నగర్ లో తల్లిదండ్రుల ఆస్తులన్నీ కూడా కుదవబెట్టి బియ్యం బస్తాలు మోసుకొని అగ్గిపెట్టె లాంటి ఇళ్లలో రాత్రి కష్టపడుతున్న ప్రతి నిరుద్యోగి కూడా ఎమ్మెల్సీ అయినట్టే మిథులారా రాకేష్ రెడ్డి ఎమ్మెల్సీ అయితే రాకేష్ రెడ్డి ఎమ్మెల్సీ అయితే గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి ఉద్యోగం రాక మరి ఆటో గా మారో లేకపోతే మారో లేకపోతే రైతు కూలీలుగా మారో లేకపోతే భవన నిర్మాణ కార్మికులుగా మారో లేకపోతే డెలివరీ బాయ్స్ లాగానో మారిన ప్రతి బిడ్డ కూడా ఎమ్మెల్సీ అయినట్టు మీ అందరి వాయిస్ వినిపించాలంటే మూడవ వరుసలో ఉన్న రాకేష్ రెడ్డి గారికి ఒకటవ నెంబర్ మీరు రాయాలి దయచేసి మీరు చేతులెత్తండి అందరూ ఒకటి అని చేతులెత్తండి దయచేసి మీరందరూ కూడా ఓటేయాలి మిత్రులారా మీరు ఓటు వేయకపోతే యూ విల్ బి టికింగ్ యువర్ ఓన్ గ్రేమ్ అందుకొరకు మన బృంద మనమే దోకున్నట్టుంటుంది ఆ రోజు బాయ్స్ అండ్ గర్ల్స్ తప్పకుండా మనం అందరం కూడా వేయాలి ఓటేసి మూడవ సంఖ్యలో ఉన్న రాజేష్ రెడ్డి గారికి ఒకటో నంబరాన్ని రాయాలని చెప్తూ మరి ఇంత చక్కటి అవకాశం ఇచ్చి నాకు మరి రాకేష్ రెడ్డి గారిని పరిచయం చేసే అవకాశం ఇచ్చినందుకు మరొకసారి మరి వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు చెప్తూ జై తెలంగాణ జై తెలంగాణ జై తెలంగాణ జై తెలంగాణ నిజానికి అబద్ధానికి మధ్యలో యుద్ధం జరిగితే మీరు ఎవరు వైపు ఉంటారు నిజం గట్టిగా చెప్పండి స్పీక్అవుట్ గర్ల్స్ యూ హ్యావ్ టు స్పీక్ అవుట్ వాట్ ఈస్ ద గ్రేటెస్ట్ వెపన్ ఆఫ్ గర్ల్స్ యు నో వాయిస్ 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 బై గర్ల్స్ కాబట్టి అంటా లేదా అయినా లేదా ఫెంటాస్టిక్ సో వాయిస్ ఈస్ ద గ్రేటెస్ట్ వెపన్ ఆఫ్ గర్ల్స్ అండ్ విమెన్ సో నిజానికి అబద్ధానికి పోరాడం జరిగితే నిజం వైపు ఉంటారా అబద్ధం వైపు ఉంటారా గట్టిగా చెప్పండి ఒక ఆశయానికి అహంకారానికి మధ్యలో పోరాడం జరిగితే ఆశయం వైపు ఉంటారా అహంకారం వైపు ఉంటారా త్యాగానికి ద్రోహానికి మధ్యలో పోరాటం జరిగితే త్యాగం వైపు ఉంటారా ద్రోహం వైపు ఉంటారా త్యాగం వైపు ఉంటారా ద్రోహం వైపు ఉంటారా రాకేష్ రెడ్డి త్యాగం నిజం ఆశయం వైపు ఉన్నారు కేసీఆర్ గారు కూడా ఆశయం త్యాగం నిజం వైపు ఉన్నారు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ నాయకులు ముప్పై నాలుగు మంది ఉన్నారు మమ్మల్ని ఎవ్వడం చేయలేడు అని మురిసిపోతున్నారు కానీ డేవిడ్ గోలియత్ స్టోరీ మర్చిపోయి వాళ్ళందరూ కూడా అందుకొడికి ఏమిన్నారా పాండవులు కౌరవుల మధ్యలో జరిగిన భీకర సంగ్రామంలో పాండవులు ఐదు మంది మాత్రమే కౌరవులు వంద మంది కాదు లక్ష మంది ఉన్న పాండవులు గెలిచిన చారిత్రాత్మక సత్యాన్ని వాళ్ళ కాంగ్రెస్ నాయకులు మర్చిపోయినరు చరిత్రను మర్చిపోయిన వాడు చరిత్రను సృష్టించలని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పారు మిథులారా బైబిల్లో మొదటి సమీహలు గండవు పదిహేడో అధ్యాయం నలభై ఏడో వచనంలో డేవిడ్ మధ్యలో జరిగిన ఫైట్ లో ఒక వడిసల రెండు రాళ్ళు అంతే ఆ రెండు రాళ్లతో గొలియత్ అని ఒక బాహుబలిని ఒక్క దెబ్బతో పెడితే పడిపోయిండు అలాంటి బాహుబలి అలాంటి దేవతలు దీవించిన బాహుబలి రాకేష్ రెడ్డి రూపంలో ఖమ్మం దగ్గరికి వచ్చిన మిత్రులారా దయచేసి మీరందరూ కూడా ఆశీర్వదించాలని కోరుకుంటూ మరొక్కసారి ధన్యవాదాలు చెప్తూ తెలంగాణ కేసీఆర్ గారి నా కొద్దులాలి కేసీఆర్ గారి నో జై తెలంగాణ ఇప్పుడు వారి కొంచెం ఎక్కోటాన్ని తీసుకునే ఉంటాం సకల గులాబీ రాముడు